మీ పేరు ఇర్ఫాన్ సార్ మొహమ్మద్ ఇర్ఫాన్ మహమ్మద్ ఎన్నికల ఇరవై సెంటు తొమ్మిది ఎకరాలు ఇరవై సెంట్లు వేసారు ఎంత దిగుబడి వచ్చింది ముప్పై ఆరు బ్యాగులు వచ్చింది సార్ ఒక ఎకరానికి ముప్పై ఆరు వచ్చింది మొత్తం అమ్మేశారు మొత్తం అమ్మేసింది సార్ ఎంత వచ్చింది పదహారు పర్సెంట్ పదహారు పర్సెంట్ వచ్చింది ఇక్కడ ఉన్న ఫస్ట్ టైమ్ పదహారు వచ్చింది సార్ అక్కడ మనం మిల్లికి తీసుకెళ్తే పంతొమ్మిది వచ్చింది సరే అని చెప్పేసి పంతొమ్మిది వచ్చిందని లాస్ట్ అవుతుందని చెప్పి మళ్ళీ తీసుకెళ్లి రెండు రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ పదహారుకు వచ్చేసింది సార్ అంటే మళ్ళా తీసుకొచ్చారు అంటే మనం ఎక్కడైతే ధాన్యం ఎండబెడుతున్నాం కదా సార్ ధాన్యం మిల్లు పోలేదు సార్ టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి అక్కడ తీస్తే పదహారు శాతం వచ్చిందండి మళ్ళీ అదే అక్కడ తీసుకెళ్ళాలి అక్కడ మెషిన్ కదా సార్ అదే కొంచెం డౌట్గా ఉంది సార్ అనేది ఏంటంటే నేను నేను అందుకే అందుకే కూడా సార్ వీళ్ళు ఎంత పెడుతున్నారో మనకు తెలియదు మనం చూడండి కదా సార్ ఫైవ్ ట్వంటీ పెడుతున్నారా ఫైవ్ థర్టీ పెడుతున్నారో తెలియదు వేరే అక్కడ మన ఏదైతే మిల్ ఉందో ఎంత పెడుతున్నారని మెషిన్ అంటే వాళ్ళు తేమస్ అంతా చెక్ చేస్తారు కదా సార్ హీల్డ్ అనేది సో అదే మాకు అర్థం కావట్లా అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు చెప్పాలి వాళ్ళు అవన్నీ ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి మీరు ఏ విధంగా నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ ఉన్నాడు అవును సార్ సాంసారావు గారు ఒక పెద్ద మనిషి మెసేజ్ పంపించినా చూసుకునే అలవాటు లేదు అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది అదే మరి మనకు అన్ని కూడా సైంటిఫిక్ గా వచ్చే మిషన్స్ అన్ని వచ్చేసాయి సార్ అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మిషన్ కు అక్కడ మిషన్ కు వేరియేషన్ రావడానికి వీల్లేదు అది నేను అడిగాను ఇప్పుడు అది సార్ ఇక్కడ సేమ్ మిషన్ అక్కడ సేమ్ మిషన్ కానీ ఇక్కడ మనాడు కనుక్కొని ఇప్పుడు అడిగాను నేను ఇక్కడ ఎవరి అయితే మెట్రాలజీ మీరు క్యాలబరేషన్ చేస్తారో మిషన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా చేసినప్పుడు సేమ్ మిషన్ అయినప్పుడు వేరియేషన్ రావడం కంప్యూటర్ లో దేంట్లో వేరియేషన్ రాదు ఎగ్జాక్ట్లీ సార్ మీ సెల్ ఫోన్ ఆయన సెల్ ఫోన్ రెండో ఒకటిగా పని చేస్తాయి తప్ప మీద ఒకటి ఆయన ఒకటిగా పని చేసేస్తారు కాబట్టి దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం ఇప్పుడు ఓవరాల్ గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడు ఉండే ప్రొసీజర్ ఓకేనా ఎస్ సార్ ఎగ్జాక్ట్లీ లేట్ గా వచ్చాయి టూ త్రీ మంత్స్ లా వచ్చేది ఎయిత్ వేసాం సార్ ట్వంటీ థర్టీ మధ్యాహ్నంగా మాకు అకౌంట్ లో మనీ పడిపోయింది నేను ఒక మాట చెప్పాను మా వాళ్ళకి ఇక్కడ తేమ తీశారు పాస్ అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు నేరుగా రైస్ మిల్లుకి పోయిన తర్వాత ధాన్యం వెళ్ళింది డౌన్లోడ్ చేసుకున్నారు ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్లో పెట్టారు ఇక్కడ కంప్యూటర్లో పెడతారు ట్రాకింగ్ కూడా ఉంది ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు కరెక్ట్గా ఉంటే ఎప్పుడు లోడ్ కూడా లారీలో తీసుకొని వెళ్ళారు కారణాలేంటి రైస్ మిల్లు పోయిన తర్వాత ఎప్పుడు దాన్ని దించుకున్నారు దించుకున్న తర్వాత క్లియర్గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది ఫలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్లో మీ అకౌంట్లో డబ్బులు వేయాలని

ఐవిఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా గోతాలు సరిగా ఉన్నాయా లేదా నలభై ఎనిమిది గంటల్లో మీకు దా డబ్బులు పడ్డాయా లేదా అని పంపిస్తున్నాను మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు అది కూడా ఓన్లీ తొమ్మిది శాతం ఎనిమిది శాతం పంపిస్తున్నారు యాజ్ ఆన్ టుడే వేరే నువ్వు నేర్చుకోవాలి చాలా ఉంది మీకు అంతా మీరు మీరందరూ కొన్ని ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్ గా వెళ్ళాలని చూస్తున్నాను ఏ రైతు అడిగినా నాది మారిగా తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి ఏ రైతుకు అన్యాయం జరగకూడదు